Hello guys, welcome to our YouTube channel. Hello, ఎందరు అందరూ బాగున్నారా? మేము కూడా మీతో పాటు బాగున్నాం. ఈరోజు కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాం. కారాలు ఎలా తయారు చేసుకునే విధానం చూద్దాం. కారాలు కానీ మేము అనేది కారాలు అంటాము, తెలంగాణలో మురుకులు అంటారు, కొందరు కారపూస అంటారు, కొందరు చక్రాలు అంటారండి. మీకు నచ్చిన పేరుతో మీరు పిలుచుకోవచ్చు. మేమైతే మురుకులు అంటాము. మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా కలిపిన పిండి, బియ్య పిండి తీసుకొని దాంట్లో కొంచెం శనగపిండి వేసుకొని ఉప్పు కారం లైట్గా సరిపోయినంత వేసుకొని జీలకర్ర కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హాట్ వాటర్తో లైట్గా గోరువెచ్చని నీళ్ళతో పిండిని బాగా ముద్దలా కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం అలాగా అలాగా ఆ పిండి తర్వాత మురుకులు చేసే గిద్ద ఉంటుంది కదండి, దాంట్లో వేసుకొని ఇలా ఒత్తి పెట్టుకోవాలండి. చూడండి, ఆ గిద్దలో ఒత్తి పెట్టుకోవాలి. అలాగా అలా ఒత్తుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఇలా ఒత్తుకోవచ్చు, లేదా డైరెక్ట్ ఆయిల్లో వేసుకోవచ్చు. డైరెక్ట్ ఆయిల్లో వేసుకుంటే చాలా పెద్దగా వస్తాయి. మేము చిన్నగా చిన్న చిన్నగా వేసుకుందాం అని చెప్పి అలా వేసుకొని తర్వాత ఇవన్నీ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇవి ఒత్తుకున్నవన్నీ పక్కన ఏవైతే చక్రాల్లా చేసామో ఆ మురుకులన్నింటినీ దీంట్లో వేసుకోవాలి. ఆయిల్లో ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత బాగుంటుందండి. ఇలా చేసుకొని చూడండి ఒకసారి, టేస్ట్ బాగుంటుంది. టైంపాస్కి ఏమీ లేనప్పుడు ఇలాంటి ఆకలిస్తున్నప్పుడు ఇవి తింటామండి మనం. అలా బాగా ఇంట్లో ఏమీ లేనప్పుడు మాత్రం ఇలాంటివి గుర్తొస్తాయి. ఇంట్లో అన్నీ ఉంటే ఇవేం గుర్తురావు, ఇవి మనకు అసలు ఒక లెక్కే కాదనమాట. నేనైతే అంతే అనుకుంటానండి. మీరేమనుకుంటున్నారో కామెంట్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇలా వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించాలండి. వాటిని వేయించిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటాయి. పప్పులో కానీ టైంపాస్కి అలా కూర్చొని తినడానికి కానీ చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చాయో చూసి చెప్పేయండి మాకు. ఇలా డీప్ ఫ్రై చేసుకుందాము. ఇక్కడ ఆయిల్లో పెద్ద పెద్ద బాండి తీసుకొని ఆయిల్ బాగా డీప్ బాగా ఎక్కువ పోసుకొని డీప్ ఫ్రై చేస్తే తొందరగా తేలొస్తాయండి. ఆ విధంగా అవుతాయి. అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి.